హాయ్ అండి. టుడే గుండె నిండా గుడిగంటల ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? మీరు మాట్లాడకండి, అసలు మీకు మాట్లాడే రైట్సే లేవు, మీరు సైలెంట్గా ఉండండి. నాకేం చాలా ఇరిటేషన్ వస్తుంది. మనోజ్ మీద నా మాకందరికీ ముందు నుంచే అనుమానంగా ఉంది. అందుకే షాప్ నేను షాప్ నుంచి ఫోన్ చేసినట్లుగా నేనే మనోజ్కి ఫోన్ చేశాను. అప్పుడు బయటపడలేదు, ఇప్పుడు బయటపడిపోయాడు. ఒక్క నిమ్మకాయతో నిజం మొత్తం కక్కేశాడు. ఇప్పుడు ఏం చేస్తారండి అత్తయ్య గారు? అత్తయ్య గారు పెద్ద కొడుకు అయి ఉండి ఈ ఇంటి గౌరవాన్ని కాపాడేసే స్థానం ఉండి ఇంటిలోనే దొంగతనం చేశాడు. ఇతన్ని మీరు ఇంకా వెనకేసుకొస్తున్నారా? ఈయన తప్పు కప్పించుకోవడానికి మీరు ఎన్ని ప్రయత్నాలు చేశారు, ఎన్ని నేను ఆయన మా ఆయన గమనిస్తూనే ఉన్నా. రోలుగొండ నగలు పెట్టి మిమ్మల్ని మోసం చేశాడు. అడిగితే నా ఒంటి మీద నగలు కాబట్టి కరిగి ఈ దాచాము అన్నారు. మరి ఈ మురికి దేనితో కడగాలి? అమ్మలాగా వీడికి మారిపోయాడు. ఇది ఒక ఒక మైండ్ కాదు నాన్న. ఒరే నాలుగు రోజుల్లో ఆగురా, నీ డబ్బులు నేను మొహానికి కొడతాను. నువ్వేం పడేస్తావురా చెప్పు, ఎవరి మొహానికి పడేస్తావు? దొంగతనం చేసింది అమ్ముకుందే కాక నువ్వు దబాయిస్తున్నావా? చాలా ఆగరా, నీ సంగతి చెప్తాను. అయ్యో వీడి కొడితే ఏమంటావు? అయ్యయ్యో అమ్మో అయ్యో వీడికి నన్ను ముట్టుకోకు, అసలు ముందు నిన్ను కొట్టాలి. ఎందుకు చేసావు ఈ పని? ఎలా చెయ్యాలనిపించింది నీకు? ఎందుకు ఈ ఇంట్లో అందరికీ అబద్ధాలు చెప్పావు? ఎందుకు గిల్టు నగలు పెట్టావు? వాడు మోసపోయాడని చేసి నా కళ్ళు మీద కాళ్ళ మీద పడ్డాడు వాడు. వీడు మోసపోలేదు, అప్పు అప్పటికి అప్పుడు దాచుకున్నట్టు డబ్బు సరిపోలేదని అమ్మేశాడు. అంటే మో అమ్మేస్తే నువ్వు ఆ మోసాన్ని దాచేస్తావా? వాడి అప్పటితో వెనకాశాడు. ఆ ఇన్ని రోజులు ఏమీ తెలియని దానిలాగా వాడితో కలిసి నటించావు. మిమ్మల్ని అందరికీ ఫూల్స్ అని చేసావు. నువ్వు అసలు ఒక ఇంటి ఇల్లాలివేనా? ఒక మంచి భార్యవేనా? మంచి తల్లివేనా? ఒక మంచి అత్తవేనా? అసలు మనిషివేనా? వీరా నీ బతుకేంట్రా? మాట్లాడితే బిజినెస్ మ్యాన్ బిజినెస్ మ్యాన్ అంటావు. లక్షణాలు ఇదేనరా? తాకట్టు పెట్టుకుని బంగారం ఇస్తే అమ్మేసి గిల్టు నగలు పెడతావా? నా భార్య పూలు అమ్ముకున్న అమ్మాయి ఇంట్లోంచి వచ్చిందని, నీ భార్య మలేషియా నుంచి వచ్చి వచ్చిందని గొప్పలు చెప్తావు కదరా. నీ బతుకు సొంతంగా ఒక్క రూపాయి అయినా సంపాదించారా? మాట్లాడకండి. ఎందుకు ఆపారు వాళ్ళని? ఏం చేసావురా? పా పాపం లేదా? అందరూ కలిసి మనోజ్ని కొట్టి చంపేస్తారా ఏంటి? ఇప్పటికీ నీ భర్త చేసింది తప్పని అనిపించట్లేదా రోహిణి? అసలు నిజం తెలుసుకుని అందరికన్నా నువ్వే ఎక్కువ షాక్ అవుతావు అనుకున్నాను. సైలెంట్గా నిలబడ్డావంటే రోహిణి, నేనేదో ఒక దొంగతో చ కాపురం చేస్తున్నాను కాదు. ఆలోచిస్తుంటే నాకు ఒకటి అనిపిస్తుంది. నిజం చెప్పు, మనోజ్ చేసిన పని నీకు ముందే తెలుసు కదా? నిన్ననే తెలిసింది. ఓహో అవునా, నువ్వు కూడా కలిసిపోయావమ్మా పార్లరమ్మా. అందరూ తోడు దొంగలు అయిపోయారన్నమాట. మాలిన మా పూలమ్ముకుని బాలు నిజంగా మీ నాన్న నగలు తీయడం ముందు నాకు తెలియదు.
తెలుసుంటే అసలు ఆ పని చేసేదాన్నే చేయించేదాన్నే కాదు. వీన్ని నిన్న పాపాలు మహా తల్లి తోడుగా నిలబడుతుంది ఒక అర్థం ఉంది. కానీ నీకేమైంది తల్లి? ఇందులో రోహిణి తప్పేం లేదు. ఒరే నిన్ను మాట్లాడొద్దన్నాను. రోహి మనోజ్ చేసింది తప్పే, బిజినెస్ మోసపోయాడు కాబట్టి చేయాల్సి వచ్చింది. బాలు మీనా ఒక్కసారి ఐదు వందల మాల కట్టి మరేదో జరిగినట్టు ఎవరినో నమ్మి పంపించి మోసపోలేదా? ఆ ఇద్దరు మోసపోయారు. అందుకని మా మా ఇంట్లో ఉన్న మా ఇంట్లో ఆయన ఇంట్లో ఉన్న ఎవరికి తెలియకుండా నగలు తీసుకుని వెళ్ళి అమ్మేశారా? ఆ నిజాన్ని దాచి ఇంట్లో మోసం చేశారా? మోసపోతే ఆ విషయం ఇంట్లో అందరికీ చెప్పాలి కదా. మోసపోవడం తప్పు కాదు, మోసం చేయడమే తప్పు. ఇంకోసారి వస్తువు చెప్పకుండా తీయడానికి ఈ లోకల్ ఈ లోకల్ ఎవరైనా దొంగతనమే అంటారు. ఏయ్ క్షమించండి అత్తయ్య, మీ అత్త మీ పెద్ద కొడుకులు మీ పెద్ద కొడుకు ఒక దొంగలా పెంచారు. అందుకే నాకు మీరంటే ఒక్క క్షణం గౌరవం పోయింది. మీనా నగలను కోసం ఇవాళ అత్తయ్య ఏ మీదకు తిరగబడ్డావు? నీకు కావాల్సిన నగలే అయితే ఆ నగలు నేనే తెచ్చి చేస్తాను. నా నగలు నువ్వే చేయించావు కాబట్టి మీ ఆయన చేసిన తప్పు మాసిపోతుందని అనుకుంటున్నావా? ఏంటో ఏంటండి పెద్ద నీ నగలు నీ నగలు అంటున్నావు? అవి మీ అమ్మ చేయించిందా, నీ బాబు చేయించారా? మా అక్క మా మా అత్తగారు మా ఆయన ముష్టి పడేస్తే నీ నగలు అయ్యాయి అయిపోయాయి. ఏ ఏమంటున్నావే? ముష్టి కింద పడేసావా? మరి ఆ ముష్టి కూడా ఎత్తుకెళ్ళి మీ తల్లి కొడుకులు ఇవ్వలేరా? నువ్వు నా కొడుకు నా కోడల్ని అంత మాట అంటావు. మీ నాన్నే అనే హక్కు అధికారం అసలు ఏమి అన్నావు? ఏ రోజైనా మంచి వా మంచి తల్లిగా ఉన్నావా? మంచి నీతిగా నిజాయితీగా బతికనిచ్చావా? వాడిని అబద్ధాలు చెప్పడం తప్ప, మోసాలు చేయడం తప్ప, దొంగతనం చేయడం అన్నీ నేర్పించావు. ఇది ఒక తల్లి లక్షణమేనా? ఇది పెంచే పద్ధతేనా? మోసపోవడం మూర్ఖత్వం. చవటదద్దమ్మలా చేసావు. మోసపోతే నగలు తీసేస్తాడా వాడు? అమ్మేసుకుంటే నిజాన్ని నమ్మేసి కమ్మేస్తావా? పైకి పైకి తెలియనట్టు ఇన్ని రోజులు నటిస్తావా? ఇన్ని తప్పులు మీరందరూ చేసి ఏంటి నగలు మా అమ్మ మార్చిందని నింద వేశావు? మా అమ్మ గిల్టు నగలు బంగారం తెచ్చిందని మా అమ్మ మీద నింద వేశావు? ఎంతో ఘోరమైన మనస్తత్వం ఇది. అబ్బో, పక్కలో పాము పెట్టుకుని ఇన్నాళ్ళు నీతో కాపురం చేశానా? చిచ్చి, ఇంకొకసారి నన్ను ఏమైనా అన్నావంటే, ఏవండి అని పిలిచావంటే ఊరుకోను. రే, ఇంకొకసారి నన్ను ఏవండి అని పిలవద్దు. ఏంటిది? నువ్వే నా భార్యవు కాదు, నేను నీ భర్తని కాదు. ఇలాంటి దొంగ దొంగ బుద్ధులున్న భార్య నాకు ఉండడానికి అర్హత లేదు. ఈరోజు నీ నీ నిజం ఏంటో తెలిసింది. మంచి మీరు ఈరోజు నన్ను ఇలా అంటున్నారు కదా, ఈ పూలు అమ్ముకునే దాని ముందు నన్ను అవమానించారు కదా, నేను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టను. గౌరవం ఎలా వస్తుంది చూస్తాను. నా ఎదురుగా నిలబడ్డావు పో. ఇప్పుడు నేను ఏం చెప్పు చేశానని పూలు అమ్ముకునే దాని ముందు నన్ను అన్నారు? నా కన్న కొడుకు కోసమే కదా ఇదంతా చేసింది. మీరే అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు? నాతో మాట్లాడకండి, నాతో నేనేమీ మాట్లాడను, ఎవరితో మాట్లాడను అంటూ వెళ్ళిపోతుంది ప్రభావతి. ప్రభావతి వెళ్ళిపోయేసరికి.
మనోజ్, ఏ భార్య అయినా ఏ భర్త పేదరికాన్నైనా భరిస్తుంది. మోస మోసం చేసేంత అవమానం భరించదు. బోలు తన సర్వస్వాన్ని క్షమిస్తుంది. కానీ దొంగ బుద్ధి ఉన్నవాడిని తన కుటుంబంలో మోసం చేసిన అస్సలు క్షమించదు. కానీ చావైనా బతికైనా నీతోనే ఉంటాను. అందుకే ఈసారికి నువ్వు తప్ప చేసింది సర్దుకుపోవాలనుకుంటాను. Thank you Rohini. నా వాళ్ళు నా వాళ్ళు ఎవరు నన్ను అర్థం చేసుకోకపోయినా నువ్వేనా అర్థం చేసుకున్నావు. నువ్వే తలుపు తీయమని అడుగు. అమ్మ తలుపు తీయమ్మా, అమ్మ నా వల్ల కాదమ్మా, మీరు అందరూ తలా మాట అంటున్నారు. సారీ అమ్మా, తలుపు తీయమ్మా, అమ్మ బ బయటికి రా అమ్మా, అమ్మ అన్నయ్య అంతా నీ వల్లే. అన్నయ్య మోసం చేస్తే ఇంట్లో చెప్పాల్సింది, మోసం చేస్తే దొరికిపోతామని అని తెలిసిందా? బాలు అన్నయ్య ఉన్న ఇంట్లో మోసానికి ఛాన్సే లేదు. అన్నయ్య ఎలాగైనా తప్పును పసిగట్టగలడు. మళ్ళీ ఎప్పుడు ఎలాంటి తప్పు చేస్తుంది నువ్వేమైనా మింగి నువ్వు ఎప్పు ఎక్కడైనా నువ్వు ఎలాగే మాట్లాడతావు. నువ్వు క్లాసులు తీసుకోవడం మొదలుపెట్టావా రవి? ఇంకా నువ్వు మనోజ్ వెనకాల తిరుగుతున్నావు కదా రవి. నాలా నా రవి లాంటి వాడైతే ఎప్పుడో ఎగిరి తన్ని నా పుట్టింటికి వెళ్ళిపోయేదాన్ని. తమ్ముడు భార్య నగలు తీసుకెళ్ళి అమ్ముకునే మనిషిని that is the ఏమంటారు ఏమంటారు మా ఇద్దరి తర్వాత తీరిగా క్లాస్ తీసుకుందరు. కానీ అత్తయ్య సంగతి చూడండి, ఆవిడ ఎక్కడికి తిరిగి గదిలోనే ఉన్నారు, ఆన్సర్ ఇవ్వడం లేదు. వాళ్ళు తప్పించుకో తప్పించుకోవడానికి ఏదో ఒక ఎత్తు వేస్తారు. అమ్మ వింటే ఇంకో హార్ట్ అవుతుంది. నాకేం భయం లేదు, దొంగల్ని కన్సిడర్ చేయాల్సిన అవసరం, మర్యాద ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు. అమ్మ తలుపు తీయమ్మా. అమ్మ ఏమైంది రవి? తలుపు తీయట్లేదురా చూడరా. ఏంటి అమ్మ ఏం చూస్తున్నావా? మీనా మా అమ్మ అలాగే చేస్తుంది. అది కాదండి అత్తయ్య, అత్తయ్యకి మావయ్యకి దూరం పెరిగితే ఎలాగండి? అందుకే నేను దూరం పెరగకూడదు. మీకు అర్థమవుతుందా? అత్తయ్య మావయ్య ఏదో అనుకుంటారని తప్ప కానీ ఎందుకు మావయ్య మీరు అత్తయ్య ఏదో అనుకోవాలని కాదు, నగల గురించి బయట పడాలని ఆ మాట అన్నాను. నాన్న అమ్మని ఎలాగైనా మా మాట్లాడిచ్చి నేను మాట్లాడనురా, మోసం చేసిన దాని గురించి నేను మాట్లాడను. ఎన్నైనా చెప్పండి, ఎన్నైనా చెప్పండి, నేను మోసం చేసిన దానితో మాట్లాడను, అర్థమవుతుందా అంటూ ఇవాళ అసలు ప్ర ప్రభావతిని దుమ్ము లేపేసిన ఆయన వాళ్ళ ఆయన బాలు వాళ్ళ నాన్న అసలు ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోలేదు. అందుకని అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్ది ఏంటి అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.